కర్నూలు జిల్లా కప్పట్రాళ్ల రిజర్వ్ ఫారెస్ట్లో యురేనియం లభ్యత పరిశోధన కోసం బోర్ల తవ్వకాల ప్రక్రియను ఆపేయాలని సీఎం చంద్రబాబు ఆదేశించినట్లు మంత్రి టీజీ భరత్, జిల్లా కలెక్టర్ రంజిత్ భాషా తెలిపారు. యురేనియం బోర్ల తవ్వకాలకు సంబంధించిన ఏ ప్రక్రియ కొనసాగదని, ప్రజలు భయాందోళనలకు గురికావద్దని స్పష్టం చేశారు. వైసీపీ నేతలు ఉద్దేశపూర్వకంగా ప్రజల్లో భయాన్ని రేకెత్తిస్తున్నారని మంత్రి టీజీ భరత్ మండిపడ్డారు. ఇదే విషయాన్ని సీఎం దృష్టికి తీసుకువెళ్లగా వాస్తవాల్ని ప్రజలకు వివరించి తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టాలని ఆయన సూచించినట్టు వివరించారు.
ఈ ఉరేనియం సబ్జెక్టు లేనిపోని ఇష్యూస్ రైజ్ చేస్తున్నారు, ప్రజల్లో ఆందోళన తెస్తున్నారు అని చెప్పి చంద్రబాబు గారికి అప్డేట్ చేయడం జరిగిందనమాట. ఇమీడియట్ గా డ్రిల్లింగ్ కానీ ఫర్దర్ యాక్టివిటీస్ ఏమి కూడా కొనసాగించరాదు అని చెప్పి ఆర్డర్ చేయమన్నారు. కలెక్టర్ గారితో కూడా మాట్లాడి ప్రొసీడింగ్స్ ఇవ్వబోతున్నాము. ఇప్పుడు పుట్టించారు కాబట్టి అక్కడ వైఎస్ఆర్ సిపికి సంబంధించిన ఎమ్మెల్యే, పార్టీ వాళ్ళు ఏదో ఒకటి సబ్జెక్ట్ లేని పుట్టించేదానికి వాళ్ళు ఎక్స్పర్ట్స్ ఉంటారు కాబట్టి ప్రజలందరూ కూడా ఆందోళన చెందాల్సిన పని లేదు అని చెప్పి మా తరఫున అందరి తరఫున హామీ ఇవ్వడం జరుగుతూ ఉందండి.